హరే కృష్ణ. భక్తులందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. జగన్నాథుడి లీలలో మూడవ రోజు ఈరోజు మనము జగన్నాథుని రథయాత్ర విశేషాల గురించి మనము తెలుసుకుందాం. శ్రీ పూరి puri jagannath క్షేత్రంలో చాలా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. కానీ అత్యంత ముఖ్యమైనది, ప్రధానమైనది, అంగరంగ వైభవంగా జరిగేది ఏం ఏదన్నా ఉంది అంటే అదే ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందింది శ్రీ జగన్నాథ రథయాత్ర. ఈ రథయాత్రని ఎప్పుడెప్పుడు చేస్తూ ఉంటారు అనే దాని గురించి మనము ఇప్పుడు తెలుసుకుందాం. ఈ జీ రథ రథయాత్ర ఆషాఢ మాసంలో శుక్లపక్ష విధియ రోజున జరుపుతారు. ఇది జనరల్గా ఒక్కోసారి జూన్లో, అది ఒక్కోసారి జూలైలో వస్తుంది. అంటే ఈ సంవత్సరం చూస్తే కనుక నిన్న అంటే జూన్ ఇరవై ఏడో తారీఖున ఈ యొక్క రథయాత్ర జరిపారు మన పూరి జగన్నాథులో. ఈ అద్భుతమైన రథయాత్రకి ఏర్పాట్లు కనీసం అరవై రోజుల ముందు నుంచే మొదలు పెడతారట. అంటే సుమారు రెండు నెలల ముందు నుంచి ఈ యొక్క రథయాత్రల పనులు మొదలు పెడతారు. అంటే అక్షయ తృతీయ నాడు ప్రారంభమవుతాయి అన్నమాట. అక్షయ తృతీయ రోజున ఈ యొక్క పనులు ప్రారంభమవుతాయి. అలాగే శ్రీ జగన్నాథుడు, శ్రీ బలదేవుడు, శ్రీ సుభద్రాదేవిని విడివిడిగా మూడు క్రొత్త రథాలలో ఊరేగించడం పూరి క్షేత్రంలో ఒక విశేషత. జనరల్గా బయట కనుక మనం ఏం చేస్తామంటే ఒక రథం తయారు చేయించుకుంటే అది కొన్ని సంవత్సరాల పాటు అలాగే ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాదు, ప్రతి సంవత్సరం కూడా కొత్తగా రథాలను తయారు చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఆ రథాలు కూడా ఎలాగా, ఒక రథం మీద ముగ్గురిని కాదు, జగన్నాథుడు ఒక రకము రథము, బలదేవుడు ఒక రథము, అలాగే సుభద్రాదేవి కూడా రథం. ఈ మూడు రథాలలో వీరిని అక్కడ ఊరేగిస్తూ ఉంటారనమాట. ఈ మూడు రథాలలో మొట్టమొదట సుభద్రా రథమే కదులుతుంది. చెల్లికి ప్రధా అత్యంత ప్రధాని అన్నమాట కృష్ణ భగవానుడు. అందులోనే సుదర్శన చక్రం కూడా ఉంచబడుతుంది. ఈ రథయాత్ర సమయం రాగానే గర్భగుడిలో ఉండే పాండాలు అంటే పూజారులు, అక్కడ పూరి జగన్నాథులు చేసే పూజ, అక్కడ సేవ చేసే పూజారుల్ని పాండాలు అంటారు అన్నమాట. అలాగే వాళ్ళు మణిమ అని పెద్దగా అరుస్తూ రత్నపీఠం నుండి శ్రీ విగ్రహాన్ని కదిలిస్తారు. అక్కడ ఆ భగవంతుడి లోపల గర్భగుడి నుంచి వాళ్ళు ఎలాగా అంటే వాళ్ళ ఆచారం ప్రకారం మణిమ అని గట్టిగా, అంటే మణిమ అంటే జగన్నాథ అని పెద్దగా అరుస్తూ అక్కడి నుంచి విగ్రహాన్ని కదిలిస్తారు. అలాగే ఆలయ ప్రాంగణంలో ఆనంద బజారు, అలాగే అరుణ స్తంభం మీదుగా శ్రీ విగ్రహాన్ని తీసుకొస్తారు. అలాగే శ్రీ బలదా బలదేవుడు అంటే శ్రీ బలరాముని తాళధ్వజ రథంపై కూర్చోబెడతారు. అంటే బలదా బలరాముడి యొక్క రథం పేరు తాళధ్వజం అనమాట, కూర్చోబెడతారు. తర్వాత సుభద్రాన్ని తీసుకొచ్చి పద్మధ్వజ రథం మీద కూర్చోబెడతారు. అంటే సుభద్రాదేవి కూర్చున్న రథం పేరు పద్మధ్వజ. అలాగే జగన్నాథుని నందిఘోష్ రథం మీద కూర్చోబెడతారు. అంటే జగన్నాథుడు కూర్చున్న రథం పేరు నందిఘోష్ అనమాట, కూర్చోబెడతారు. ఈ విధంగా ముగ్గురిని వారి వారి రథాలపై కూర్చుని పెట్టే పద్ధతినే పహండి అంటారు అనమాట, పహండి. శ్రీ జగన్నాథ రథము ముందు పూరి సంస్థానాధీశులు చీపురు పెట్టి ఓడవడం అనంతకాలం నుండి వస్తుంది. ఈ ఉత్సవాన్ని చరపహార అంటారనమాట. అంటే ఆ ఒక్క రాజు అంటే ఆ ఒక్క రాజు అంటే మనం చూస్తే గనక ఈ యొక్క పూరి క్షేత్రం చరిత్ర కనుక చూస్తే గనక మనకి స్థల పురాణంలో కూడా ఇంద్రద్యుమ్న మహారాజు కూడా అక్కడ స్వామివారి ముందు ఈ విధంగా సేవకుల్లాగా ఉన్నాడు అని. అంటే ఇక్కడ ఆ దేశపు రాజు కూడా రథయాత్రకి వచ్చి రథయా స్వామివారి ముందు ఈ చీపురు పట్టుకుని ఓడవటం అంటే ఏంటంటే రాజు కూడా భగవంతుడి యొక్క దాసుడే, రాజు కూడా భగవంతుడి యొక్క సేవడే సేవకుడే అని చెప్పడం కోసం ఇది ఒక సంప్రదాయం అనమాట. ఈ సాంప్రదాయం ఎప్పటి నుంచో వస్తుంది, అనంతకాలం నుంచి వస్తుంది అనమాట. ఆ విధంగా ఇప్పుడు కూడా ఆ పూరి యొక్క సంస్థానం ఒక పెద్దలు ఉన్నారన్నమాట. వారు వస్తారు, ఆ రాజు వచ్చి చీపురు పట్టి ఊడుస్తూ ఉంటారన్నమాట. ఈ ఒక్క సాంప్రదాయం ఎప్పటి నుంచో వస్తుందన్నమాట. ఈ ఉత్సవానికి పేరంటే చరపహార అంటారనమాట. ఆ తర్వాత లక్షలాది భక్తజనము నడుమ శ్రీ జగన్నాథ రథము అంగుళం అంగుళం చొప్పున కదులుతూ మూడు కిలోమీటర్ల దూరాన్ని సుమారు పది నుంచి పన్నెండు గంటల వ్యవధిలో చేరుతుంది. అంటే మూడు కిలోమీటర్లు పది నుంచి పన్నెండు గంటలు అంటే ఎంత మంది జనం ఉంటారు, ఎంత నిదానంగా వెళ్ళాలి చూడండి. అసలు చిన్న విషయం కాదనమాట. అందుకే చెప్తారు, ఏదన్నా ప్రపంచంలోనే కోట్లాది మంది లక్షల మంది పాల్గొనే ఒక ఏకైక ఉత్సవం ఏదన్నా ఉంది అంటే అదే puri jagannath క్షేత్రంలోని శ్రీ జగన్నాథ రథయాత్ర ఉత్సవం అని చెప్తారనమాట. ఆ విధంగా ఈ మూడు కిలోమీటర్లు బయలుదేరుతుంది, రథం తిరుగుతూ ఉంటుంది, ఊరేగిస్తుంటారు. కానీ పది గంటల నుంచి పన్నెండు గంటల సమయము పడుతుందంట. అలాగే మర్నాడు ఉదయం శ్రీ జగన్నాథుడు తాను చేరిన గమ్యస్థానంలోని గుండీచా మందిరంలోకి ప్రవేశిస్తాడనమాట. తర్వాత ఎనిమిది నుంచి లేదా తొమ్మిది రోజులు గడిచిన తర్వాత తిరిగి శ్రీ జగన్నాథుడు తన స్వస్థలానికి చేరుకుంటాడు. దీనిని బహుదా యాత్ర, అలాగే ఉల్టా రథయాత్ర అంటారనమాట.
హరే కృష్ణ. మళ్ళీ నెక్స్ట్ మనము మరి పూరి క్షేత్రంలో జరుగుతున్న రథయాత్ర మరి ప్రపంచం అంతా ఎలా జరుగుతుంది, ప్రపంచంలో అన్ని ఇస్కాను మందిరాల వల్ల ఎలా జరుపుతున్నారు, అది ఎవరి వల్ల సాధ్యపడింది, అందరూ పూరి వెళ్ళలేరు కదా. అలాంటి విషయాలు మళ్ళీ మనం ఇంకో రోజు చర్చించుకున్నాం చర్చించుకుందాం. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాదికి జై, శ్రీల గురుదేవ్కి జై, అనంత కోటి వైష్ణవ భక్త బృందకి జై. జై jagannath, జై జై jagannath. హరే కృష్ణ.